Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ శారీ వచ్చేసి ఐదో చీర అండి. అంటే ఆరు చీరలు చెప్ చెప్పాను కదా, ఇందులో వచ్చేసి ఇది ఆరో చీర. అయితే ఈ చీరకి అంతా సిల్వరే ఉందండి, సిల్వరే ఉంది. సిల్వర్ బీడ్సే వేయాలి, దీనికేమో గోల్డ్ వేయకూడదు. గోల్డ్ ఏమో కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుంది, సిల్వర్ బీడ్స్ ఏమో కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. మనకిచ్చే ఈ టూ హండ్రెడ్లో మళ్ళీ సిల్వర్ బీడ్స్ అప్పటికి వేశాను. చూడండి మీరు కూడా డిజైన్ ఎలా ఉంది ఏంటనేది. మీకు ఈ కుచ్చులు నేను ఎలా చుట్టుకున్నాను అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి వాటి లింకు. అయితే ఇది నేను తీయలేదు, మర్చిపోయినట్టున్నా అప్పుడు కొంచెం హడావిడిలో, అంటే అర్జెంట్ అన్నారులేండి ఈ శారీస్. సో నేను ఈ చీర కుచ్చులు చుట్టుకునేటప్పుడు నేను నేను మీకు వీడియో తీయటం అనేది మర్చిపోయాను, తర్వాత గుర్తొచ్చింది, కానీ అప్పటికే చుట్టేసుకున్నానండి. సో అయినా ఇది ఎలా చుట్టుకున్నాను ఏంటనేది నేను మీకు ముందు వీడియోస్లో చూపించాను. ఆ వీడియో లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానులేండి, ఓకేనా. అయితే ఈ సిల్వర్ బీడ్స్ అనేది టూ టైప్స్ వేసామండి ఇక్కడ, చూసారా. అంటే ఇవైతే నాకు ట్వంటీ రూపీస్ పడినాయండి తులము. అంటే మిడిల్లో వేసిన ఫ్లవర్ బీడ్ ట్వంటీ రూపీస్ పడినాయి. ఈ అటు సైడ్ ఇటు సైడ్ వేసిన రౌండ్ బీడ్, అంటే రౌండ్ బీడ్ పైన కూడా ఫ్లవర్ వచ్చింది ఇది, అది కూడా ట్వంటీ రూపీస్ పడింది. అంటే twenty twenty thirty sorry forty, అట్లానే దారాలు వచ్చేసి thirty four rupees, thirty four rupees కదా. అంటే మొత్తం సెవెంటీ ఫోర్ రూపీస్ వాటికి ఇవి మెటీరియల్ అయింది. ఏదో జస్ట్ దారాలు పూసల వాటికే, నేను ఇంకా జరీ థ్రెడ్ అవన్నీ ఏం వేయలేదు. సో ఇట్లా ఈ శారీలో పెద్ద ఏముండదు, అయినా సరే కొంచెం టైం కూడా ఇదే కొంచెం ఎక్కువ పడుతుందండి మిగతా వాటికంటే కూడా. ఇట్లా అంటే మనకి శారీకి ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు, కుచ్చు బీడ్స్ కుచ్చు బీడ్స్ ఇట్లా రన్ అవుతూనే ఉంటుంది, ఓకేనా. ఇదండి ఈరోజు కుచ్చులు వీడియో అయితే. ఇంకా అలానే మీకు ముందు వీడియోలు ఎలా ఉన్నాయి, ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. మీకు నా ఐడియాలు నచ్చినాయా, లేకపోతే ఏమన్నా డౌట్స్ ఉన్నాయా, లేక ఏమన్నా ఉంటే నాకు కామెంట్స్ చేయండి. అట్లనా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి, వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఎంతగా పడుతుంది ఏంటి అనేది కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఈ చీర కుచ్చులు కూడా, ఓకేనా.
ఈ ఇట్లానే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇది షూట్ చేశానండి. మిగతా వీడియోస్కి దీనికి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది ముందు వీడియో చెప్పాను కదండి, నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వేస్తామని చెప్పేసి ఒక టూ శారీస్ తను వేసింది. సో ఇక్కడ తనదే తను వేసింది. లాస్ట్లో కొంచెం వీడియోస్ కోసమని నేనే ఉంచాను. అయితే ఈ ఈ వీడియోలో కూడా నేను ఒక మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలనేది ఇంకొక ఐడియా కూడా చెప్తానండి. ఈ వీడియోలో వచ్చేసి ఎవరో కాదు, మా అత్తయ్య చేస్తున్నారు ఆ బిజినెస్. స్మాల్ బిజినెస్సే కానీ ప్రాఫిట్స్ కూడా పర్లేదు. అంటే అదేంటంటే రైస్ బిజినెస్ అండి. ఇంట్లోనే పల్లెటూరులో అత్తయ్య వాళ్ళు ఉండేది. మాది గుంటూరు దగ్గర ఒక చిన్న పల్లెటూరు అనమాట. అయితే అక్కడ అత్తయ్య ఏం చేస్తారంటే ముందు స్టార్టింగ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ యాభై వేలల్లో రైస్ బ్యాగ్స్ తెప్పించుకున్నారు. ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్వి ఉంటాయి కదండి రైస్ బ్యాగ్స్, అవి తెప్పించుకున్నారు. అవి తెప్పించుకొని అవి అత్తయ్యకి పడటము థర్టీన్ హండ్రెడ్ అట్లా పడతాయంట. అయితే పద్నాలుగు యాభైకి పదిహేను వందలకి అట్లా సేల్ చేస్తారు అత్తయ్య. అట్లా అంటే ఒక్కొక్క దానిపైన ఒక వన్ ఫిఫ్టీ, ఒక్కొక్కసారి హండ్రెడే పడతాయండి. ఎందుకంటే పెరిగినా కానీ ఇక్కడ తీసుకువెళ్ళే వాళ్ళు అక్కడ మళ్ళీ పదమూడు వందల యాభై అట్లా పడుతుంటాయి ఒక్కొక్కసారి. అంటే వాళ్ళే రైస్ మిల్లుల వాళ్ళ దగ్గరికి కాంటాక్ట్ అయ్యి వాళ్ళతోనే డైరెక్ట్గా మాట్లాడుకుంటారనమాట అత్తయ్య. ఇంకా వాళ్ళే పంపిస్తారనమాట. అంటే వాళ్ళ దగ్గర నుంచే వెహికల్లో వస్తాయి అన్నమాట. కూలీ ఛార్జీ అన్నీ కూడా ఇంకా అందులోనే వేస్తారనమాట. ఇంక ఇక్కడ మన ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఇంట్లో వేయించుకోవడానికి మనం వేయించుకోవాలి, వాళ్ళ వెహికల్లోనే వాళ్ళవే వస్తాయి. అయితే అత్తయ్య స్టార్టింగ్ ఏం చేశారంటే ఒక యాభై వేలల్లో స్టార్ట్ చేశారు. ఓకే, అట్లా యాభై వేలల్లో స్టార్ట్ చేసి చిన్న చిన్నగా పర్లేదండి. అత్తయ్య ఒక త్రీ ఇయర్స్ నుంచి తను ఈ బిజినెస్లోనే ఉన్నారు. అంటే వాళ్ళ వెహికల్ ఏంటంటే ఇట్లా హోటల్స్కి, మళ్ళీ ఇట్లానే కిరాణం షాపులలో కూడా తీసుకుంటారు కదా, వాళ్ళు డైరెక్ట్గా ఆ రైస్ మిల్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్తారనమాట రెస్టారెంట్లకి అట్లాగా. సో అట్లా వాళ్ళకి వేయటానికి వచ్చేటప్పుడు మనకు కూడా ఇట్లా ఊర్లో ఆ దారిలోనే వెళ్తేటప్పుడు దొరుకు ఉంటాయి అన్నమాట. సో అలా వాళ్ళే వచ్చి వేసి వెళ్తారనమాట. అట్లా ఒక్కొక్క రైస్ బ్యాగ్ మీద హండ్రెడ్, వన్ ఫిఫ్టీ, ఒక్కొక్కసారి టూ హండ్రెడ్ కూడా వస్తుంటాయండి. అది రేటుని ఎక్స్చేంజ్ చేంజ్ అయ్యే కొంది అట్లా అక్కడ తగ్గే కొంది ఇక్కడ తగ్గిస్తాము, అక్కడ పెరుగుతుంటే ఇక్కడ పెంచడము అట్లా ఉంటుంటాయి. వాటికి తోడు ఇంకా తౌడు కట్టలు కూడా వేస్తారండి. తౌడు అంటే గేదెలకు వేస్తారు కదండి వాటర్లో కలిపి అవన్నమాట. ఆ తౌడు కట్టలు కూడా వేయించుకుంటారు. అవి పల్లెటూరులో గేదెలకు అట్లా తీసుకెళ్తుంటారు కదా, అదనమాట. ఈరోజు వీడియో ఇదే అనమాట. సరేనా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank.